బ్రదర్, మనకి అఖండ 2 నుంచి టీజర్ అయితే వచ్చింది. టీజర్ వచ్చినప్పటి నుంచి పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. అలాగే మనకి ఆ టీజర్ 24 అవర్స్ అవ్వకముందనే 20+ మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. సో ప్రస్తుతానికి నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు కానీ చూసినట్లయితే అఫీషియల్గా 22 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి తెలుగు వర్షన్, కేవలం తెలుగు వర్షన్కే. సో మిగతావైతే ఉన్నాయి. ఇక 1 minute 17 seconds ఉన్న జస్ట్ ఒక బర్త్డే కోసం టీజర్ని, గ్లిమ్స్ని అయితే రిలీజ్ చేసిన అఖండ 2 మీద ఒకడైతే భారీగా అయితే కామెంట్స్ అయితే చేస్తున్నాడు అనమాట. వాడు ఎవడో కాదు, మీ అందరికైతే తెలుసు అనమాట, పెద్ద ఉప్పు నాగరాజు. సో మనకి nippu nagaraju అని అయితే అతని ఛానల్ కానీ మొత్తం కానీ ఉంటుంది. కానీ నేనేమంటానంటే ఉప్పు నాగరాజు అంటాను, తుప్పు నాగరాజు కూడా అయితే అనను అనమాట. సో ఉప్పు అని ఎందుకంటానంటే ఇతనికి టేస్ట్ బడ్స్ అనేవి లేవన్నమాట. కేవలం ఏది టేస్ట్ చేసినా, ఆయన ఏం మాట్లాడుతున్నా, లేకపోతే ఏది చూసినా అన్నీ అతనికి ఉప్ప ఉప్పగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అతను వచ్చేసి ఉప్పు నాగరాజ్. సో ఈ ఉప్పు నాగరాజ్ కానీ akhanda 2 teaser గురించి కానీ చూసినట్లయితే అతను ఏ విధంగా మాట్లాడాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. అతనికి కౌంటర్ అటాక్ అయితే ఇద్దాం. అతనికి దమ్ముంటే మన వీడియోకి అయితే రిప్లై అయితే ఇవ్వమని చెప్పేసి అడుగుదాం అన్నమాట. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు బాలయ్య బాబు గురించి కాబట్టి జై బాలయ్య అని చెప్పేసి అయితే మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేస్తే వీడియోని అయితే ఇక స్టార్ట్ అయితే చేసేద్దాం అన్నమాట. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ సపోర్ట్ ఎటువైపు కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఇక్కడ కానీ చూసినట్లయితే akhanda 2 teaser వచ్చేసి బాలయ్య బాబు ఒక కొత్త గెటప్, అంటే ఆ కోరానే కాకపోతే కొంచెం లుక్ వైరీగా మనకి డిఫరెంట్గా గడ్డం పెట్టి ఇంకొంచెం పెద్ద మీసాలు, వైట్ గడ్డం, ఇంకా హెయిర్ కూడా ఎక్కువగా పెట్టేసి ఆ ఒక్క లుక్. ఇంకా రెండో లుక్ మనం అఖండ మూవీలో చూసాం కదా, ఆ రెండు లుక్కులు. అలాగే విలన్ ఫేస్ ఆఫ్ ఊరికే జస్ట్ వచ్చేసి ఆది పినిశెట్టిని ఊరికే కొంచెం అయితే చూపించారు, ఒక 2-3 సెకండ్స్ అయితే చూపించారు అనమాట. సో ఆ టీజర్లో మనకు రెండు డైలాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే మన బాలయ్య బాబు విలన్స్ని కొట్టే షార్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ టీజర్ వచ్చేసి పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు, థైవి వాళ్ళు చేశారు, మహిదర్ అన్న చేశాడు, ఇంకా చాలామంది అయితే అందరైతే చేశారు. పాజిటివ్గా అయితే రెస్పాండ్ అయితే అయ్యారు. ఆ మ్యూజిక్ కావచ్చు, అలాగే ఆ సినిమాటోగ్రఫీ అంటే విజువల్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ కావచ్చు, మొత్తం అయితే బాగుందని చెప్పేసి అయితే చెప్పారు. సో ఇంకా ఫర్దర్గా మనం నెక్స్ట్ కానీ వెయిట్ చేస్తే ఇంకా అయితే మంచిగా అయితే ఉంటుంది వీడియో, మంచిగా అంటే CINEMA అయితే ఇంకా మంచిగా రూపొందించుకొని టీజర్తో ఆగకుండా ట్రైలర్ వచ్చేసరికి ఇంకా అయితే మూవీలో అయితే చాలా డెవలప్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట. టీజర్ని బట్టి మనమైతే ఏం చెప్పలేం. కానీ ఈ నిప్పుగాడు ఎవరైతే ఉన్నాడో వీడు మొహం చూపిడు, సోషల్ మీడియాలో ఎక్కడా ఉండడు, వీడి ఫేస్ ఎవడికి తెలియదు, తెల్లగుంటాడో నల్లగుంటాడో ఎట్టుంటాడో ఏంటో అసలు ఈడెవడో ఎక్కడు వాడో ఇండియా వాడో ఇంకొకడో ఇంకొకడో అసలు ఏందనేది కూడా మనకైతే తెలియదు. వీడికి రెండు ఛానల్స్ అయితే ఉంటాయన్నమాట. వాడు ఎవడో అసలు, కానీ మెగా అభిమాని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఆవిడ వీడియోస్లో ఎక్కువగా మెగా ఫ్యాన్స్ని అలాగే మెగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వీడియోస్ చేస్తూ ఉంటాడు, వాళ్ళని పొగుడుతూ ఉంటాడు. అలాగే మనకి నందమూరి వాళ్ళని అయితే ఇట్లా తిడుతూ లేకపోతే నెగిటివ్గా అయితే చేస్తూ ఉంటాడు అనమాట. సో మనకి ఇండస్ట్రీ 40 సంవత్సరాల క్రితం నుంచి కానీ చూసినట్లయితే అటు నందమూరి కావచ్చు, ఇటు మెగా కావచ్చు, వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టిన వాళ్ళు ఎవరైనా కూడా పైకి వచ్చిన వాళ్ళే అనమాట. అభిమానం అయితే ఉండొచ్చు, మెగా ఫ్యామిలీ మీద అభిమానం ఉంటే మెగా అభిమానం గురించి మాట్లాడుకోవాలి, మెగా హీరోల గురించి మాట్లాడుకోవాలి, వేరే వాళ్ళనైతే నెగిటివ్ అయితే చేయకూడదు అనమాట. కానీ ఇతను ఎలా అయితే కాదు. సో మొహం చూపించకుండా దొంగలాగా, దొంగ నా కొడుకులాగా ఈ ఉప్ప నాగరాజు ఏం చేస్తాడంటే ఉప్ప ఉప్ప మాటలన్నీ అయితే మాట్లాడతాడనమాట. ఎందుకంటే వీడికి ఉప్పు అనే పేరు కూడా ఎందుకు వచ్చిందంటే నందమూరి సంక నాగుతాడు కాబట్టి, సంకగా ఉప్పగా ఉంటుంది కాబట్టి వీడికి ఉప్ప నాగరాజ్, ఉప్పు నాగరాజ్ అని అయితే నేనైతే పిలుస్తున్నాను. సో ఎంతసేపటికి negative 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 మాత్రమే మాట్లాడతాడు. దెయ్యాల దిబ్బన్నాడు. అలాగే ఆ సినిమా ఏదైతే టీజర్ ఉందో ఆ బ్యాక్గ్రౌండ్ లౌడ్గా ఉంది, ఏదో అరిచినట్టు ఉందని అయితే చెప్పాడు అనమాట. వీడియో ఏదో 3 నిమిషాలు 4 నిమిషాలు చేశాడు. అండ్ అలాగే ఆ గెటప్ సెట్ అవ్వలేదని అయితే చేశాడు, అరుపులు అయితే ఉన్నాయని చెప్పేసి అయితే చేశాడు, ఫిజిక్స్ లాజిక్స్ లేవని అయితే చెప్పాడు అనమాట. నేను ఒకటే చెప్తున్నాను, అఖండను దృష్టిలో పెట్టుకొని అఖండ 2ను అయితే తీస్తున్నారు. అఖండలో మనం చూసిన బ్యాక్గ్రౌండ్ కానీ, మనం ఇది చేసిన సినిమాటోగ్రఫీ కానీ, విజువల్స్ కానీ అన్నీ ఒక ఎత్తు అయితే ఇది రెండింతలు మూడింతలు ఉండాలని చెప్పేసి తీస్తున్నారు. అలాగే మనకి అఖండ 2లో కానీ మనం కానీ గమనించినట్లయితే ఎక్కువగా దైవభక్తి, అలాగే దేవుడు నుండి వచ్చిన శక్తుల గురించి కావచ్చు, కొన్ని మంత్రాల గురించి, తంత్రాల గురించి కావచ్చు, సో ఇవన్నీ అయితే చూపించాలనుకుంటున్నారు. సో మనకి అఖండలోనే బాలయ్య బాబుని లాస్ట్లో అయితే ఎలా చూపించాడు, శివుడు ఆవహించినట్లయితే చూపించారనమాట. ఇప్పుడు ఈ సినిమాలో ఇంకా ఎక్కువసేపు ఆవహించినట్లు లేకపోతే ఇంకెక్కువ పవర్స్ వచ్చినట్లు అలా చూపిస్తున్నాడు అనమాట. అలా చూపిస్తున్నప్పుడు ఆ త్రిశూలం ఫైట్ గురించి కానీ ఇంకోటి గురించి కానీ ఉప్ప నాగరాజు ఉప్పొప్ప మాటలు అయితే మాట్లాడకూడదు. ఎందుకంటే మనము దాన్ని ఒక డివైన్గా అయితే చూడాలన్నమాట. అండ్ అలాగే అక్కడ లాజిక్స్ మనం అసలు పట్టించుకోకూడదు, ఎందుకంటే లార్జర్ దన్ లైఫ్ అయితే ఉంటే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా అయితే అవైతే ఉంటాయన్నమాట. సో అలాగే మనం ఎక్స్పెక్టేషన్స్ హై పెట్టుకొనే చూడాలి, ఆ సీన్ని ఆస్వాదించాలి కానీ దాన్ని కామెంట్ అయితే చేయకూడదు. ఇంకోటి కానీ మనం కానీ చూసినట్లయితే మనం సూపర్ హీరోస్ కానీ, పవర్ రేంజర్స్ కానీ, ఇంకేవైనా ఆర్టిఫిషియల్గా మనం తయారు చేసుకున్న పవర్స్ ఏవైనా ఉన్నా అవి మూవీస్లో వస్తే అది కొడితే కొండ 100 ఇంతలు అయిపోయినా, ఇంకోటి అయిపోయినా, ఇంకోటి అయిపోయినా, సో మనం అసలు ఇలా జరుగుతుందా అని చెప్పేసి ఆ ఇనుప సామాన్ల బొమ్మలు, ఇంగ్లీష్ బొమ్మలు సినిమాలు చూసినప్పుడు ఎప్పుడు కూడా ఎవడు కామెంట్ అయితే చేయడనమాట. సో మనకి తెలుగులోకి వచ్చేసరికో లేకపోతే ఇండియాలోకి వచ్చేసరికో దేవుడి గురించో, దేవుడి భక్తి గురించో, ఆయన శక్తులు మనకు వచ్చినట్టు లేకపోతే ఇంకేదైనా ఫైట్ అలాంటివి కొంచెం లాజిక్ లేకుండా చూస్తే ఇలాంటి కామెంట్స్ అయితే చేస్తారనమాట. సో అలాంటి ఉప్పు నాగరాజు గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో వాడేంటంటే అసలు వాడికి ఇంకొకటి లేక, వాడికి నందమూరి సంకనాకపోతే డబ్బులు రావు, అందుకని ఏం చేయాలో తెలియక వేరే కంటెంట్ మీద ఇది లేక క్రిటిక్స్ అంటారు, సినిమా అనలిటిక్స్ అంటారు, అదంటాడు ఇదంటాడు, వాళ్ళ మీద నెట్టి వీడు ఊరికే మొహం కూడా చూపించుకోలేకుండా మొహం చూస్తే తంతరని చెప్పేసి అందరూ చూపిస్తే సో అట్లా అయితే వీడియోలు అయితే చేసుకుంటుంటారు. వాళ్ళని అసలు కేర్ చేయాల్సిన అవసరమే లేదు, వాడు వెంట్రుకతో సమానము. సో ఇదైతే నేనైతే చెప్పాలని అయితే అనుకున్నాను. వాడికి ఎవరు ఏ హీరో మీద ఎంత అభిమానం ఉన్నా ఆ హీరో మీదనో ఆ CINEMA మీదనో గొప్పలు చెప్పుకున్నా పర్వాలేదు, కానీ ఇంకొకరిని నెగిటివ్ చేయడం అనేది తప్పుగా అయితే అనిపిస్తుంది నాకైతే. నీ ఒపీనియన్ చెప్పొచ్చు, మరి ఈ CINEMA మీద కూడా ఒపీనియన్ చెప్పు, ఇంకో CINEMA మీద కూడా ఒపీనియన్ చెప్పు, కానీ ఒక CINEMAని ఎక్కువగా చెప్పి ఇంకో CINEMAని దిగజార్చేటట్టు చెప్పి, అది కూడా తెవి లాంటి మహిదర్ లాంటి 1 మిలియన్ ప్లస్ వ్యూస్ ఉన్న ఛానల్సే నార్మల్గా పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తుంటే ఇతను ఏదో పెద్ద CINEMAలో పండితుడిలాగా మాట్లాడేస్తాడు. సో లేదులే పండితుడు అన్న చెప్పలేం, వాడే చెప్తాడు, క్రిటిక్స్ మాట్లాడతాడు. ఆ క్రిటిక్స్ ఎవడో వాడిని జుట్టు పట్టుకొని లాగి ఈయన కూడా జుట్టు పట్టుకొని లాగితే అప్పుడైతే తెలుస్తుంది. ఒకటే అడుగుతాను, నీ మొహం చూపిరా నాయన, నువ్వు ఎట్టుంటావు ఏందో కనీసం చూద్దాం, నువ్వు ఏ ఏరియా వాడు ఏందో అనేది నేనైతే అడుగుతున్నాను అనమాట. సో ఇది వీడియో అయితేనే, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.